హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వాక్యము. యెహోవా నీ పాపమును పరిహరించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, పాపం చేసిన ప్రతి వ్యక్తి, ప్రతి మనుషుడు కూడా పాపే. ఏ మనుష్యుడు కూడా నీతిమంతుడు లేనే లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు. అయితే ఈ యొక్క పాపమును క్షమించి పాపమును పరిహరించే శక్తి కలిగిన దేవుడు ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన మాత్రమే ఆ పాప ప్రతి పాపముల నుండి విడిపించేవాడై ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు చేసినటువంటి పాపం విషయంలో దేవుడు నాతాను ద్వారా మాట్లాడి దావీదు గారికి తెలియజేస్తున్నటువంటి మాటలో ఈ మాట అన్నమాట, నీవు చావకుండానట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి పాపము పరిహరించబడాలి. అది ఒక్క యేసే దగ్గరనే ఆ యొక్క కార్యము జరగాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మరణమును జయించినటువంటి దేవుడుగా ఉన్నాడు. మరణమును జయించిన వాడు, పునరుద్ధానుడైన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని సంగమ, మనం మార్కు సువార్తలో కూడా చూసినట్లయితే, మార్కు సువార్త రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ నలుగురు వ్యక్తులు కపెర్నహూములో ఏం చేస్తారంటే, మనుషులు ఎక్కువగా ఉండటం వల్ల ఆ ఇంటి పై నుండి నలుగురు వ్యక్తులు కిందికి ఒక పక్షవాతం కలిగిన వ్యక్తిని యేసయ్య ముందరికి దించుతారనమాట. దించినప్పుడు వాళ్ళ విశ్వాసాన్ని చూసి దేవుడు మరి ఆ యొక్క పక్షవాతం కలిగిన వ్యక్తితో అంటారు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్తాడనమాట. నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి. అప్పుడు అనుకుంటారు ఈ యొక్క శాస్త్రులు, ఈయన ఈయన ఎందుకు ఈ మాట చెప్తున్నాడు, ఈయన దేవ దేవ దేవదూషణ చేస్తున్నాడు, పాపాలు క్షమించే అధికారము ఒక్క దేవుడికే కదా ఉండేది అని వాళ్ళు ఆలోచించుకుంటూ వాళ్ళు అనుకుంటా ఉంటారు. నిజంగా యేసుక్రీస్తు వారికి మాత్రమే పాపాలు క్షమించే అధికారం కలిగి ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ రోజున పాపము చేత కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. పాపం చేత సమాధానం లేకుండా భారభరితమైన బ్రతుకులతో అనేక మంది వారి జీవితాలను కూడా మధ్యలోనే ఆర్పివేసుకుంటూ ఉన్నారు. తెలియక ఆ యొక్క పాపములో పొర్లాడుతున్న వాళ్ళు ఉన్నారు, ఎటు తెలియని జీవితాలతో ఉన్నారు. అయితే యేసయ్య దగ్గరకు వస్తే ఎవరైనా కానీ వాక్యము యేసయ్య దగ్గరికి వస్తే వారి జీవితాలు తేలికైపోతాయి. వారి పాపము వారిని ఏలకుండా ఆ పాపము నుండి దేవు యేసుక్రీస్తు వారు విడుదలిస్తారు. ప్రియ దేవుని సంగమ, ఎంతో గొప్ప దేవుడు అండి యేసుక్రీస్తు వారు. దిగి వచ్చినాడు రాజు, ఆయన దిగి వచ్చిన దేవుడు, పాపములను పరిహరించే అధికారం కలిగిన వాడుగా ఉన్నాడు. ఎవరైనా కానీ పాపములు చేసిన ప్రతి వ్యక్తి వ్యక్తి శుద్ధి చేయబడాలి అంటే యేసు రక్తము చేతను శుద్ధి చేయబడాలి. హృదయ అంతరంగము మనస్సాక్షి కల్మషం లేకుండా కడగబడాలి అంటే యేసు రక్తమే. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులుగా ఉన్న మీరు ప్రభు దగ్గర మోకాలేసి ప్రతిరోజు ప్రతిరోజు కూడా శుద్ధి చేసుకోవాలి, మనస్సాక్షిని శుద్ధి చేసుకోవాలి, అంతరంగాన్ని శుద్ధి చేసుకోవాలి. ప్రతి పాపము ఏలుబడి చేసి ఈడవబడకుండా, పాతాళముకు అధికారము నీ మీదికి రాకుండా ప్రతిరోజు ప్రతిరోజు నువ్వు ప్రభు పాదాలు, ప్రభు సన్నిధికి, ప్రభు సింహాసనం యొద్దకు వెళ్ళి ప్రభు దగ్గర క్షమాపణ అడిగి పశ్చాత్తాపపడి మరీ తిరిగి చెయ్యకుండా జాగ్రత్త పడుతూ శుద్ధి చేసుకుంటూ ఉన్నట్లయితే నీ ఆత్మీయ జీవితము రోజు రోజుకు ఎదగడం ఎదగడము దేవునిలో దేవునిలో ఇంకా బలపరచబడడం నువ్వు పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, ఇంకా దావీదు ఎలాంటి పాపంలో ఇరుక్కుపోయినాడు అంటే ఆ యొక్క ఉరియా భార్యను ఆయన మరి ఉరియాను చంపించి భార్యను తన కౌగిట్లో చేర్చుకుంటాడు. అయితే ఇది ఎవరికి తెలియదులే, ఈ ఆయన చేసిన ప్లాన్ ఎవరికి తెలియదు అనుకుంటాడు. అయితే దేవుడు నాతానును పంపించి ఎలాంటి పాపం చేసినావు నువ్వు, నా దృష్టికి నువ్వు చేసిన పాపం ఘోరమైనది, నువ్వు నన్ను లక్ష్య పెట్టకుండా నేను నిన్ను ఆశీర్వదించిన దాన్ని చూడకుండా నీ పట్ల నేను చేసిన కార్యాన్ని నువ్వు విస్మరించి నువ్వు ఆయన ఉరియా భార్యను నువ్వు పట్టుకుంటావా? ఎంత ఘోరమైన దుష్కార్యం చేసినావు. అయినా కానీ నీ పశ్చాత్తాపాన్ని బట్టించి నేను నీ పాపమును పరిహరిస్తున్నాను, చావకుండునట్లు. చూడండి, పాపం చేసిన ప్రతి వ్యక్తిని పాతాళము ఏలుబడి చేసి లాక్కబోతుంది. అయితే ఈ యొక్క దావీదు చేసిన ఈ పాపాన్ని దేవుడు మరి ఆ యొక్క పాతాళం అనే మరణానికి అప్పగించకుండా ఈ యొక్క శరీరంతో ఉన్నప్పుడే నలగొట్టి శుద్ధి చేసి ఆ యొక్క మరణము, శరీరం మరణము పొంది ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళేటట్టుగా ఆయన చేయడం జరుగుతుంది అన్నమాట. అంటే మరణాలు రెండు రకాలు. ఒకటి రెండు రెండు రెండుగా జరుగుతుంది. ప్రతి వ్యక్తి మరణము ఒకటి శరీర మరణము, రెండోది ఆత్మీయ మరణము, ఆత్మ మరణము. అంటే ఆత్మ ఆరదు, పురుగు చావదు, అంటే వెళ్ళే చోటు అనమాట, నరకానికే పరలోకానికే. శరీరంతో ఉన్నప్పుడు ప్రతి వ్యక్తి ప్రతి మనిషి కూడా చనిపోతాడు. తర్వాత తర్వాత ఆత్మ ఏ వైపు వెళ్తుంది, జీవం వైపా పాతాళ మరణం వైపా అది అనేది మనం చూసినట్లయితే, ఇప్పుడు దావీదు గారిని దేవుడు ఏం చేసినాడంటే ఇక్కడ పాతాళంలోకి వెళ్ళి మరణించకుండా, ఆత్మ మరణము కాకుండా ఈ యొక్క శరీరంలో ఉన్నప్పుడే దేవుడు అంటాడు, నీవు చేసిన ఈ కార్యాన్ని బట్టించి, నువ్వు చేసిన ఈ కార్యాన్ని బట్టించి, నీ పాపమును నీ పాపమును బట్టించి నీవు శిక్షించబడతావు అని చెప్పి, నువ్వు చేసిన ఈ చెడుతనాన్ని బట్టి, నువ్వు చేసినటువంటి ఈ యొక్క హత్య, ఈ యొక్క ఉరియా భార్యను తీసుకొచ్చుకోవడము, ఈ ఈ విధమైనటువంటి దాన్ని బట్టించి నీ ఇంట్లో యుద్ధము జరుగుతుంది. నీ ఇంట్లో సదాకాలం యుద్ధం కలుగును. అంటే ఎప్పుడు కొట్లాటలు, ఐక్యత లేకపోవటం, ఒకరి పట్ల ఒకరికి విధేయత లేకపోవడం. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తారంటే నాతాను ప్రవక్త దావీదుతో, నువ్వు చేసిన ఈ యొక్క దుష్కార్యాన్ని బట్టించి నీ ఇంటి వారే నీకు అపాయం కలగజేస్తారు, నీ ఇంటి వారే నీకు అపాయం కలగజేస్తారు. నువ్వు వేరే ఆయన భార్యను నువ్వు తెచ్చుకొని రహస్యంగా నువ్వు కార్యం చే రహస్యంగా పాపం చేసినావు, కానీ నీ భార్య పట్ల, నీ భార్యల పట్ల పగలే వేరే వాళ్ళు నీ భార్యలను తీసుకువెళ్తారు. ఈ విధంగా నువ్వు ఈ యొక్క మనస్ క్షోభకు గురి అయి నువ్వు ఈ విధంగా శిక్షించబడతావు అని దేవుడు నాతాను ద్వారా తెలియజేసి చెప్పినప్పుడు దావీదు ఎంతో ఏడుస్తాడు, ఎంతో దుఃఖపడతాడు. అది మనకు దావీదు కీర్తనలలో రాయబడి ఉంటుంది. ఆయన తలగడ తల దిండు తేలియాడిందంట కన్నీళ్ళతో, అంతగా దుఃఖపడినాడు. మరి ఎప్పుడు కూడా అటువంటి వేరే స్త్రీపై వేరే స్త్రీ పైన వ్యామోహపు చూపు పడకుండా చాలా జాగ్రత్త పడతాడు. ఆ రో ఆ రోజు నుండి ఆయన శుద్ధి చేసుకుంటూ దేవుని దగ్గర ఎంతో పశ్చాత్తాపడతాడు. ఈ విధంగా ఈ పరిస్థితులలో నలిగి నలిగి దేవుని పాదాలు విడువక క్షమించమని అడుగుతూ మరి మరణానికి, పాతాళ మరణానికి అప్పగించబడకుండా శిక్షించబడిన వాడుగా మనకు కనబడుతుంది. పరిహరించబడటం, శిక్షతో పరిహరి పరిహరించబడినాడు.
తెలియక చేసినప్పుడు దేవుడు క్షమిస్తాడు, తుడిచేస్తాడు. సరే బిడ్డ మళ్ళీ చేయొద్దు అంటాడు. వ్యభిచారం వ్యభిచారం చేసే స్త్రీతో కూడా రాళ్ళు తీసుకుని వచ్చి అందరు కొట్టాలని వస్తే అప్పుడు యేసయ్య ఒక ఒక రాత ఏలుతో రాస్తూ ఎవరైనా పాపం చేయని వారు ఆమె మీద రాయేయండి అన్నప్పుడు ఆయన రాయి ఆయన మీద రా ఆమె మీద రాయేయండి అన్నప్పుడు అక్కడున్న గుంపులో ఎవ్వరు కూడా ఆమె మీద రాయేయడానికి ధైర్యము చాలా లేదు. ఎందుకంటే అందరు కూడా పాపం చేసిన వారే. అయితే యేసయ్య అంటాడు, అమ్మ ఎవరు నిన్ను శిక్షించలేదంటే, లేదయ్యా నేను కూడా నిన్ను శిక్షించాను, అయితే నువ్వు మళ్ళీ వెళ్ళి పాపం చేయొద్దు, ఎక్కువ శిక్షకు నువ్వు గురి కావద్దు అని చెప్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు మొదట తెలియక చే చేయబడిన ప్రతి పాపం క్షమిస్తాడేమో కానీ తెలిసి, దేవుడు అంటే తెలిసి, వాక్యం అంటే తెలిసి, ఆత్మ సంబంధమైన అనుభవంలోకి వచ్చి వాక్య ప్రకారంగా నడవ నడుస్తూ నువ్వు రాంగ్ స్టెప్ ఏ విషయంలో తీసుకున్నా ఆ పాపము ద్వారా నువ్వు నరకానికైతే పోక పోకుండా దే పశ్చాత్తాపాన్ని బట్టించే మళ్ళీ ఇది కూడా పశ్చాత్తాపం, నీ పశ్చాత్తాపం దావీదు వలె పశ్చాత్తాపడితే నరకానికి పోకుండా ఇక్కడనే నిన్ను శిక్షిస్తాడు దేవుడు. నువ్వు అటువంటి మనసన్న కలిగి బ్రతకాల. ఆ పాపంకు వాత వేయబడిన మనస్సాక్షిలాగా బ్రతకొద్దు. శుద్ధి చేసుకుంటూ పశ్చాత్తాపడుతూ పరిహరించబడే పరిహరించబడే రీతిలో నువ్వు ఉండాలి. ఒక్క యేసయ్య మాత్రమే ప్రతి పాపాన్ని శుద్ధి చే ప్రతి పాపాన్ని పరిహరించగలిగినటువంటి అధికారం కలిగిన దేవుడు. కాబట్టి ఆయన నమ్మిన నీవు ప్రతిరోజు శుద్ధి చేసుకుంటూ ప్రతి పాపం నుండి పరిహరించబడుతూ ఆత్మీయంగా ఎదుగుతూ దేవుని సన్నిధానంలో రాకడ కొరకై ఎదురు చూస్తూ ఆత్మలో బలపరచబడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్న యేసయ్య నీకు వందనాలు అయ్యా. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి. పాపాలు చేసుకుంటూ కృపను దుర్వినియోగం చేసుకోకుండా శిక్షకులకు శిక్షకు కారకులు కాకుండా అయ్యా నీ వైపు చూస్తూ నీ కొరకు బ్రతికే మనసు దయచేయమని అయ్యా ప్రతి పాపంను పరిహరించుకుంటూ శుద్ధి చేసుకుంటూ సిద్ధపడుతూ రాకడకై అయ్యా నీ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా మార్చమని విన్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.